నిజమైన దేవుడును నిత్య జీవమునయున్న ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి శుభములు. ప్రభునందు ప్రియులారా, గత 10 సంవత్సరాలుగా బీజేపీ వారు మన భారతదేశాన్ని ఏలుబడి చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీరి హయాములో దేశాన్ని ఎలా అభివృద్ధి పరచాలో, పేదవారిని, దిక్కులేని వారిని ఎలా ముందుకు నడిపించాలో, భారతదేశం యొక్క పేరు ప్రఖ్యాతులను ప్రపంచానికి ఎలా చాటించాలో కాకుండా మతం పేరిట, కులం పేరిట ప్రజలను విడతీస్తూ, మత కలహాలు, ఘర్షణలు రేపుతూ, ఉదాహరణకి మణిపూర్ లాంటి ప్రాంతాలు ఎంత భయంకరంగా చేశారో మనందరికీ తెలిసిందే. అలాగే హిందూ ముస్లిమ్స్ మధ్య, హైందవ క్రైస్తవుల మధ్య ఎలాంటి గొడవలు రేపుతున్నారో మనకు తెలిసిందే. శాంతి సామరస్యాలకు చోటు లేకుండా ప్రతిరోజు గొడవలు కలుగజేస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో దేవుని ప్రజలు మందిరాల్లో కూడా కూర్చుని దేవుని ఆరాధించడానికి, ప్రార్థించడానికి కూడా ఇష్టపడని వీరు అనేక మందిని తిట్టారు, కొట్టారు, చంపారు, మందిరాలు కూడా కూల్చివేశారు. అయితే ఇటీవల కాలంలో మన ప్రధాని మోదీ గారు జార్ఖండ్లోని దుమ్కా అనే ప్రాంతంలో ఇలా ప్రకటన చేశారు. మేము మరలా అధికారములోకి వస్తే సెలవు దినమును ఆదివారం కాకుండా శుక్రవారానికి మారుస్తామని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పటికే భారత రాజ్యాంగాన్ని మార్చివేయాలని, రాజ్యాంగంలో ఉన్న లౌకికత అనే పదాన్ని తీసివేసి హైందవ దేశంగా ప్రకటించాలని, అలాగే భారతదేశంలో సువార్తకు వ్యతిరేకమైన నిర్ణయాలు చేయాలని చాలా కలలు కంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈ స్టేట్మెంట్ ఇచ్చారండి. బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించకముందు హైందవ రాజులు వారమంతా మన హైందవ సోదరుల చేత వెట్టి పనులు చేయించుకుంటూ ఉండేవాళ్ళు. అయితే బ్రిటిష్ వారు పరిపాలన చేస్తున్నప్పుడు క్రైస్తవ మిషనరీలు వారితో పోరాటం చేసి ఆదివారాన్ని సెలవుదినంగా ప్రకటింపచేసి ఒకరోజు విశ్రాంతికి వారికి అవకాశం కల్పించారు. క్రైస్తవులు ఆదివారము చర్చికి వెళ్ళి దేవుని ఆరాధించే మాట వాస్తవమే కానీ అంతకంటే ముఖ్యంగా అనేక మందికి సెలవు దినంగా విశ్రాంతి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి భారతదేశానికి సోదరుల మధ్య ఐక్యతకు భంగం కలిగించే నిర్ణయాలు తీసుకోకుండా మనమందరము ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాము.